Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Vijayasreecreates. Patch work with potli buttons blouse stitching explain చేస్తానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం.
హలో అండి, ప్రిన్సెస్ కట్ మెజర్మెంట్స్ చాలా ప్రాపర్గా ఇచ్చాను ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ సేమ్ ఇదే మెజర్మెంట్ తీసుకుని కట్ చేయండి. బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. మీ బ్లౌజ్ లూజ్ బట్టి లాస్ట్లో స్టిచ్ వేయండి.
ఇట్లా వన్ సైడ్ దారం వచ్చినప్పుడు క్లాత్ ఇలా వేయకూడదండి, నేను అడ్డంగా వేయకూడదు, ఇట్లా నిలువుగా వేయాలి. అలా అడ్డంగా వేసామంటే కనుక బ్యాక్ సైడ్ మనకి విడిపోతుందన్నమాట. డాట్స్ వేసిన చోట కానీ కుట్టు వేసిన చోట కానీ విడిపోతుంది. అలా విడిపోకుండా ఉండాలంటే ఇట్లాగా స్ట్రైట్గా పెట్టుకోవాలన్నమాట. ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోవాలండి. ఇది హ్యాండ్ రెండు కూడా లోపలికి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఒక సైడ్కి ఉండేలా చూసుకోండి. ఆపోజిట్ సైడ్లో ఇట్లా నేను డ్రాప్ అయితే ఇస్తున్నాను డిజైన్ ప్యాచ్ వర్క్ కోసం. అది నేను నార్మల్ పేపర్ తీసుకొని ఒక స్టిచ్ వేసాను. క్లాత్ అనేది మూవ్ అవ్వకుండా ఉండడం కోసం దాని మీద స్టిచ్ వేసేసాను. సరౌండింగ్ వేసిన తర్వాత ఆ పేపర్ తీసేయాలి కదా, లైనింగ్ కూడా మనకి కట్ చేయాలన్నమాట. సో ఆ ప్లేస్ అని కట్ చేశాను. 1 or 2 centimeters gap ఇచ్చి అట్లా షేప్ కట్ చేసి పేపర్ తీసానండి. క్లాత్ కూడా కట్ అవుతుంది. ఇలా తీసిన తర్వాత చిన్న చిన్న కట్స్ ఇస్తే మనకి రివర్స్లో ఫోల్డ్ అయినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. కట్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. నేను చూపిస్తున్న విధంగా ఇట్లాగా లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి ఫోల్డ్ ఇట్లా ఉల్టా వేయాలన్నమాట. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లో వేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, డ్రాప్ అనేది చాలా నీట్గా వచ్చింది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. అది ప్యాచ్ మనం ఏదైతే అనుకుంటున్నామో ప్యాచ్ తీసుకొచ్చి అటాచ్ చేసినప్పుడు వేయాలి. లేకపోతే 2 టైమ్స్ వేస్తే కనుక కుట్టు అనేది చాలా అంత నీట్గా కనిపించదు అనమాట. సో నేను ఒక స్టిచ్చింగ్ కోసం క్లాత్ ప్యాచ్ వర్క్ తీసుకుని దానికి అటాచ్ చేస్తాను. బ్యాక్ సైడ్ అటాచ్ చేసిన తర్వాత అప్పుడు మన షేప్ అనేది ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత నేను దాన్ని ఓవర్లాక్ చేస్తానండి. ఇట్లా చిన్న చిన్నగా దారాలు అవి రాకుండా ఓవర్లాక్ బోత్ హ్యాండ్స్ కూడా చేశాను. మీకు చూపిస్తున్నాను చూడండి, డ్రాప్ ఎంత నీట్గా వచ్చిందో ప్యాచ్ వర్క్ అనేది. నేను హ్యాండ్కి వెనకాల వర్క్ చేయడం కోసం పోట్లీ బటన్స్ అనేది తయారు చేస్తున్నానండి. పోట్లీ బటన్స్ మనకి థర్మాకోల్ బాల్స్ దొరుకుతాయి బయట, అవి కూడా వేయచ్చు. అవి లేని పక్షాన ఇట్లాగా క్లాత్, వేస్ట్ క్లాత్ తీసి లోపల పెట్టేసి దారంతో ఇలా చుట్టేయాలన్నమాట. మొత్తం అన్నీ ఇలా చేసి నేను బ్యాక్ సైడ్ కోసం ఇలా చేశానండి. ఈ పోట్లీ బటన్స్ ఏదైతే ఉందో మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఉండాలి, బయట వైపు ఉండకూడదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి మీరు. దాని మీద నేను హుక్స్లు పట్టీ కోసం లైనింగ్ తీసుకున్నాను. పోట్లీ బటన్స్ అనేది హుక్స్లు పట్టీ సైడే ఉండాలి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నీట్గా అట్లా ఉండి దాన్ని మళ్ళీ దాని మీద స్టిచ్ వేసి ఉల్టా వేసేసేయాలి. డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇంకా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మొత్తం నాకు 17 or 18 పడింది అండి. ఇది కాజా పట్టి కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసి దాన్ని జాయింట్ చేసి డబుల్ ఫోల్డ్ వేసిన తర్వాత డబుల్ స్టిచ్ వేసాను దాని మీద. కంగారు కంగారుగా కుట్టద్దు, అస్సలు కుడితే మనకి రాదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా లేట్ అయినా పర్వాలేదు, ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా చూసుకోండి. చూడండి, ఇట్లాగా డబల్ స్టిచ్ వేసిన తర్వాత కాజాలు అనేవి అటు స్టిచ్చింగ్ మధ్యలో ఉండాలా చూసుకోండి. ఓకే, డౌన్లో కూడా క్లాత్ వేసి ఫోల్డ్ చేసేసాను నడుం బెల్ట్ కోసం. బోత్ ఉక్సులు పట్టి కాజా పట్టి తయారు చేసింది మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఫస్ట్ ఇక్కడ సిల్వర్ కలర్ తీసుకున్నానండి పోట్లీ బటన్స్. నాకు అస్సలు చూస్తే ఏంటో కొట్టినట్టు అనిపించింది, అస్సలు నచ్చలేదు. సో మారుద్దామంటే అవ్వదు, ఇంకా మళ్ళీ తీసి పెట్టాలి. దానికోసం అన్నట్టు నేను మధ్య మధ్యలో గోల్డ్ పెయింట్ వేస్తున్నాను, మీకు చూపిస్తున్నట్టు. ఇది ఫ్యాబ్రిక్ పెయింటేనండి, పోదు అది. అట్లా పెయింట్ వేస్తానన్నమాట. చిన్న ఐడియా వచ్చింది. అది వేసిన తర్వాత లుక్ చూడండి ఎంత బాగుందో. ముందు దానికన్నా ఇప్పుడు చూస్తుంటే చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ కూడా అటాచ్ చేస్తానండి. అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్, లైనింగ్ క్లాత్ తీసుకుని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేస్తే అది మనకి ఉల్టా పడి ఫ్రంట్కి హ్యాండ్ కిందకి బటన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇట్లా నీట్గా వస్తాయి. పాదం అనేది పైకి ఇట్లా తీస్తూ మిషన్ అనేది స్టిచ్చింగ్ వేసుకోండి, లేకపోతే సూది అనేది పాదం ఎక్కదు వాటి మీదకి. స్లోగా వేసుకోండి, కంగారు పడకుండా. నాకు ఫస్ట్లో రాలేదు, తర్వాత తర్వాత అలవాటు అయింది. చూసారా, గోల్డ్ పెయింట్ వేసాను, దానికి వేయలేదని చూపిస్తాను మీకు. తర్వాత ఒక హ్యాండ్కి వేసాను, సెకండ్ హ్యాండ్ కూడా అట్లానే పెయింట్ వేస్తానండి.
వైట్ వేస్తే ఎట్లా ఉంది చూడండి, రెండు కలిపి వేస్తే ఎట్లా ఉంది, చాలా బాగుంది ఇప్పుడు. ఓకే, నెక్ కోసం నేను 1 ఇంచ్ క్లాత్ తీసుకున్నాను. తీసుకుని దాన్ని పైపింగ్ కోసం ఇట్లాగా ఫోల్డ్ చేస్తున్నాను. థ్రెడ్ పెట్టి వేయాలండి లోపల, అప్పుడు చాలా స్లిమ్గా నీట్గా వస్తుంది. If in case లేకపోతే కనుక మీరు అట్లాగా సన్నగా వేయగలిగితే కనుక వేసేసేయండి పైపింగ్.
బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. కలర్ కాంబినేషన్ చూశారు, మోడల్ ఏంటనేది కూడా మీకు అర్థమైంది. ఇంకా లేట్ చేయకుండా బ్లౌజ్ చూపించేస్తాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. బ్లాక్ ఫేవరెట్ కాని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. చాలా బాగుంది. చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు, ఫ్లవర్స్ బ్లాక్ కలర్ మీద. నెక్కి వచ్చి ఇట్లా పైపింగ్ వేసానండి. Back open princess cut boat neck. Okay, overall blouse అంతా కూడా చిన్న చిన్న సిల్వర్ కాదు గోల్డ్ కాదు, అలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ చాలా బాగుంది. శారీ కూడా నాది సిల్వర్ అండి కలర్. బ్లౌజ్ వచ్చి నాకు మీటర్ 350 రూపీస్ పడింది. ఓకే, ఓవరాల్ లైనింగ్ 50, బ్లౌజ్ వచ్చి 300 పీస్ మీటర్ నాకు. Okay, front part princess cut. Black చూస్తేనే అసలు లుక్ చాలా బాగుంటుంది కదండి. హ్యాండ్ వచ్చి ఇట్లాగా ప్యాచ్ వర్క్ ఇచ్చాను, తిరగవేసి ఇట్లా శారీలో బిట్ తీసుకున్నాను నేను. చిన్న పీస్ తీసుకుని ఒక 20-25 సెంటీమీటర్స్ తీసుకున్నాను శారీలో. తీసుకుని దాన్ని ఇట్లాగా పోట్లీ బటన్స్కి ప్యాచ్ వర్క్కి యూస్ చేశాను. శారీలో నాకు ఈ ఫ్లవర్ వచ్చిందండి శారీ డిజైన్లో. అయితే నేను ఫ్లవర్ ఒకటి హైలైట్ చేద్దాం అన్నట్టు తీసుకొని ఇట్లాగా ప్యాచ్ వర్క్ చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. షేప్ కూడా లీఫ్ షేప్ తీసుకున్నాను. సో ఇట్లా అటాచ్ చేశాను. ఈ హ్యాండ్ బాటమ్ ఏదైతే ఉందో మిషన్ కుట్టు ఎక్కడ వేయలేదు, హ్యాండ్ వర్క్ ఇచ్చాను కొంచెం పైన. ఈ కింద ఏదైతే ఉందో బటన్ పోట్లీ బటన్స్ అదొకటి ఇదొకటి కలర్ మీకు ఆల్రెడీ వీడియోలో చూపించా కదా నేను. సేమ్ కలర్ తీసేసుకున్నా, అంటే శారీలో క్లాత్ సిల్వర్ అన్నట్టు సేమ్ కలర్ వేసేసా, బ్యాక్ ఫ్రంట్ కూడా. వేసిన తర్వాత నాకు చాలా ఆడ్గా అనిపించింది, కలర్ మరీ కొట్టినట్టుగా సిల్వర్ అంత ఎక్కలేదు. తీసేద్దామా అనుకుంటే మొత్తం డబుల్ పని అవుతుంది, ఇప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ వేసి అంతా ఎందుకు అనిపించింది. ఏం చేద్దాం ఏం చేద్దాం అని అనిపిస్తే ఓకే గోల్డ్ కలర్ పెయింట్ ఎదురుగుండా కనిపించింది, ఓకే ట్రై చేద్దాం అన్నట్టు ఇట్లాగా
ఒకటి వైట్ ఒకటి గోల్డ్, ఫ్లవర్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్ పెయింట్ వేసేసాను. సో ఇది ఫ్యాబ్రిక్ పెయింట్ అండి, అసలు కలర్ మనకి పోదు, వాష్ చేసిన తర్వాత కూడా మనకు పోదనమాట, అట్లానే ఉంటుంది. సో అదొకటి ఇదొకటి కలర్ ఇట్లా వేసిన తర్వాత చాలా బాగా వచ్చింది, అసలు లుక్ మాత్రం మారిపోయింది. హ్యాండ్ మొత్తం ఇట్లాగే బ్యాక్ సైడ్ కొంచెం వదిలేసానండి నేను బటన్స్, ఓన్లీ ఫ్రంట్కి ఇట్లాగా తీసుకున్నా కొంచెం అన్నట్టు. ఓవరాల్ నాకు ఇవి 15 పడ్డాయి. ఓకే, బోత్ హ్యాండ్స్ కూడా సేమ్. హ్యాండ్ లెంత్ వచ్చి 10. చాలా బాగా వచ్చాయి అసలు హ్యాండ్స్ చూడండి, కలర్ ఫ్లవర్కి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది మనకి. Front part okay, back side వచ్చేసి ఇట్లా బ్యాక్ ఓపెన్ ఇచ్చాను. మొత్తం అంతా కూడా ఇట్లా పోట్లీ బటన్స్ వేసాను. ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్, ఇలా ఆల్టర్నేట్. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇట్లా హైలైట్ చేద్దాం అన్నట్టు. చాలా బాగుందండి వేసుకుంటే, మీరు కూడా ట్రై చేయండి. పైపింగ్ బోత్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఓవరాల్గా సిల్వర్ కలర్ ఇవ్వలేదు నేను, మరి నాకు అంత నచ్చలేదు. యాక్చువల్గా శారీ వచ్చి సిల్వర్ కలర్ కానీ నాకు అంత అనిపించలేదు. లైట్ గోల్డిష్, గోల్డ్ కూడా కాదు, కంప్లీట్ బిస్కెట్ కలర్ టైప్లో ఉందన్నమాట. సో అది నేను పైపింగ్ ఇచ్చాను. పైపింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్. లోపల కనిపిస్తుంది కదా ఎంత స్లిమ్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది పైపింగ్. మొత్తం బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇదండి డిజైన్. ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో చిన్న చిన్న పోట్లీ బూటీస్ చాలా లుక్ వచ్చిందనమాట వేసుకున్నా కూడా. యాక్చువల్గా శారీ నాది ఎప్పుడో తీసుకున్నాను, దానికి బ్లౌజ్ పోయే. సో నేను మళ్ళీ చేంజ్ చేద్దాము, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అన్నట్టు బ్లౌజ్ పీస్ తీసుకొని దానికి మ్యాచ్ చేశాను అనమాట. అలాగే బ్లౌజ్ ఇన్సైడ్ కూడా ఒకసారి చూపిస్తానండి. ఎప్పటిలాగే బ్లౌజ్ మొత్తం ఓవర్లాక్ చేస్తాను. హ్యాండ్ వచ్చి మనం ఇట్లా ప్యాచ్ వర్క్ చేశాను కదా ఇట్లాగా లోపల ఎలా ఉందో మీకు ఫినిషింగ్ ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మనకి మెయిన్ లీఫ్ ఎక్కడైతే ఉందో, ఇది ఈ డ్రాప్ షేప్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే మిషన్ స్టిచ్ అనేది వేశాను. ఇంకా సెకండ్ ఇక్కడ ఇంకా నేను మిషన్ స్టిచ్ అనేది వేయలేదు ఇక్కడ. ఓకే, లోపల సింగిల్ స్టిచ్చే పడింది, ఇక్కడ ఇంకేం పడలేదు. అలాగే పోట్లీ బటన్స్ దగ్గర కూడా మిషన్ స్టిచ్చింగ్ అనేది పడలేదు, ఓన్లీ హ్యాండ్ వర్కే చేశానండి. ఇక్కడ కూడా హ్యాండ్ వర్కే ఇచ్చాను నేను. ఓకే, మీకు కనిపిస్తుందా?
ఓకే, ఇక్కడ అది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి టచ్ అవ్వకుండా ఓన్లీ లైనింగ్ వరకే నేను హ్యాండ్ వర్క్ ఇచ్చాను. సో బ్లౌజ్ హ్యాండ్ ఇక్కడ కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చాను అనమాట. సో అందుకనే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చాను. ఇదైతే కనిపిస్తుంది ఇక్కడ ఈ సరౌండింగ్ అసలు హ్యాండ్ వర్క్ అనేది స్టిచ్చింగ్ అనేది కనిపించింది, అంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానమాట. చాలా బాగుందండి, ట్రై చేయండి మీరు కూడా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. కలర్ బ్లాక్ అవడం వల్ల ఇంకా నచ్చి డిజైన్ నచ్చి ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. పిక్స్ అయితే యాడ్ చేస్తానండి, చూసేయండి. Thank you for watching this video. Like, share, comment, subscribe చేయడం మర్చిపోకండి.